తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుంటున్నాం. మేషరాశి వారికి జూన్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మీ ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో భారీ మార్పులు అయితే జరగబోతున్నాయి అని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? మీకు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ జూన్ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అలాగే వీరి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాం. మేషరాశి వారికి జూన్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి గనక తెలుసుకున్నట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువ మంచి లక్షణాలు అయితే ఉన్నాయి. ఎంతో కోపం ఉంటుంది, అంత ప్రేమ కూడా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలను కూడా తీసుకోరు, బాగా ఆలోచించి మరీ నిర్ణయాలను తీసుకుంటారు. ఇక చూడడానికి కూడా చాలా మంచివారిగా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి నిండుగా ఉంటుంది. అలాగే బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా బాధ అనేది వీరికి ఉంటుంది. ఇక వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయరు. ఇక వీరి పని ఏంటో వీరు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువ. అలాగే ఈ రాశి వారి ఏమిటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో కష్టాలలో పలకరిస్తూనే ఉంటాయి వీరికి. ఒకటి పోయిన తర్వాత ఇంకోటి ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఎప్పుడు కూడా ఏదో ఒకటి కష్టమైతే వీరికి పలకరిస్తూ ఉంటుంది. జీవితంలో వీరి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది అందుకోవడం చాలా అంటే చాలా సులభం అని చెప్పి మనం చెప్పలేము, కానీ కొంచెం అయితే వీరి కష్టసాధ్యం అని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి కూడా ఈ మూడు రోజుల్లో అదృష్టం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరి దగ్గర అవుతుందని చెప్పుకోవాలి. భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ రాశి వారిపై పుష్కలంగా ఉంటాయి. అలాగే వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఒక స్త్రీ వలన భారీ అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు వీరు వింటారు. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అసలు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకలకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. ఇక మీరు ఊహించనటువంటి ధన లాభాలు మీకు కలుగుతాయి. దానివల్ల మీ పైన ఏర్పడినటువంటి నరదృష్టి ఎక్కువగా ఉన్నటువంటి ఆ అవకాశాలన్నీ కూడా తొలగిపోతాయి.
కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలు అనేవి ఎవరితో కూడా చెప్పుకోకండి. ఎందుకంటే ఇలా చెప్పడం వల్ల కూడా మీ పైన విపరీతమైన నరదృష్టి అనేది ఏర్పడుతుంది. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఈ రోజుల్లో ఏంటంటే మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. ఏంటంటే ఒకరు బాగుపడుతున్నారు అని తెలియగానే ఇంకొకరు ఆటోమేటిక్గా అసలు ఓర్చుకోలేరు. మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకి తొక్కాలని ఏదో ఒక విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే కాబట్టి కొంతమంది ఏంటంటే జాగ్రత్తగా మీరు మసులుకోవాలి. ఎవరు ఎవరనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే మీతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, మీతో ఎలా మెలుగుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఒక మనిషి అన్నాక సర్వసాధారణంగా కనిపెట్టుకోవాలి. అలాగే మీరు కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే మీకు బద్ధకంగా అనిపించడం, ఏ పని కూడా చేయాలి అని అనిపించకపోవడం, మనసు చాలా నీరసంగా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకు మీపై ఏర్పడినటువంటి నరదృష్టి అనేది పూర్తిగా మీరు తొలగించుకోవాలి. అంటే ఎర్ర నీళ్లతోనో లేదంటే రాళ్ల ఉప్పుతోనో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. దానివల్ల నరదృష్టి ఇవన్నీ కూడా మీ ముందుండి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీపై ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఈ రాశి వారికి ఏంటంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కొంచెం అందుకోవడానికి చాలా రకాలుగా కష్ట నష్టాలు అనేవి సర్వసాధారణంగా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా సమస్యలే. కానీ ఈ మూడు రోజుల్లో కూడా ఏంటంటే మీకు అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాల యొక్క మార్పుల యొక్క స్థితిగతుల ప్రభావంపై మీపై విపరీతంగా పనిచేస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీకు అందుతుందని చెప్పుకోవాలి. ఇక మీ ఎవరైతే ఈ రాశి వారు విద్యార్థులు ఉన్నారో మీ కలలు కూడా నెరవేరుతాయి. మంచి స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులైతే మంచి జీతాలు పెరుగుతాయి. వారి వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ వలన భారీ మార్పులని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అందరి ఇళ్లల్లో కూడా ఉంటుంది. అమ్మవారు తిరుగుతూ ఉంటుందని చెప్పి ఎంతోమంది అనడం వినడం మనం చూసే ఉంటాం. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీరు ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా పాత్రులు కావాలి. ఎందుకంటే మనం కొన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండబోతున్నాయి, రాబోతున్నాయి అని చెప్పి తెలుసుకున్నటువంటి వెంటనే మనం ఏం చేయాలంటే దైవబలం కోసం ఇంకొంచెం ఎక్కువగా తాపత్రయం చేయాలి.
కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం ఇవన్నీ కూడా ఎక్కడైతే ఇల్లంతా గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం కొంచెం వీలు పడినటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనం కొంచెం ఓపిక చేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని అమ్మవారికి ఆహ్వానం చెప్పి చక్కగా ఈ మూడు రోజులు మనకు అనుకూలంగా ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత, తెలియకపోతే ఒకటండి, తెలిసి కూడా మనం చేస్తే కొంచెం ఏంటంటే అది మనకు వచ్చేటటువంటి అదృష్టం అనేది కూడా మనకు దూరం చేసుకున్న వారం అవుతాము. కాబట్టి ఏంటంటే దైవబలం చేత పొందలేనిది అంటూ ఈ రోజుల్లో ఏదీ లేదండి. అన్నీ కూడా పొందవచ్చు. దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అమ్మవారికి కావాల్సిన ఏంటంటే నిష్ట, అలాగే అమ్మను ప్రేమగా ఆహ్వానించడం, ఆమెకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకొని అమ్మవారికి చక్కగా ఆహ్వానం చేసుకోవడం. ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి ఎక్కువగా ఆమెకు ఏమి ఇష్టం అంటే కోపంగా ఉండకుండా, తగువులాడుతూ ఉండకుండా, పెద్దగా అరుచుకోకుండా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండడం, మంచి సుగంధ సువాసన భరితమైనటువంటి పుష్పాలను అలాగే చక్కగా సుగంధ ద్రవ్యాలతో మంచి స్మెల్ వచ్చే విధంగా ఇల్లును చూసుకోండి. అలాగే మీరు ఇంకా చేయవలసిన పనులు ఏంటంటే ఇంట్లో చెత్త ఉంటే చక్కగా బయట పడేసి క్లీన్ చేసుకోండి. పూజ గది కూడా కలకలలాడే విధంగా చేసుకోండి. ఎప్పుడు కూడా పూజ గది అంటే నిండుగా కనిపించాలి. నిండుగా అంటే ఏదో ఒక నిండుగా అలంకరించేసి పూలంతా పెట్టేసి నిండుగా అలంకరించేయమని కాదు. నిండుగా అంటే పసుపు కుంకుమలతో చక్కగా పటాలన్నీ కూడా అందంగా ఉంటూ ఉండాలి. చక్కగా ఆ యొక్క లక్ష్మీ కళ అనేది చూడగానే ఉట్టిపడేలా ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు పూజ మందిరం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మీరు అలాగే మీరు ఈ మూడు రోజుల్లో ఈ విధంగా ఇంటిని ఉంచుకోండి. లక్ష్మీదేవికి ఆహ్వానం పలికే విధంగా మీ ఇల్లు ఉండే విధంగా చూసుకోండి. మీ ఇంట్లో అమ్మవారు తప్పకుండా కొలువై ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఇంకా అఖండమైన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతాయి. అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బుని మీరు చూస్తారు. కాబట్టి ఎర్రని పుష్పాలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు కూడా ఎలాంటి లోటు ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కష్ట నష్టాలన్నీ అలాగే మీ నుండి దూరమైన వారు కూడా మరలా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే కాదని చెప్పి ఎవరైతే దూరం పెట్టారో అటువంటి వ్యక్తులు కూడా వీరు మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ఏమన్నా కూడా ఏదైనా ఫీల్ అయ్యే విధంగా మిమ్మల్ని బాధ పెట్టి ఏ విధంగా చేసినా కూడా మీరు ఫీల్ అవ్వకండి. అలాగే అలాంటి వాళ్ళు ఎవరైనా బాధ పెట్టిన వాళ్ళు వ్యక్తులు ఉంటే వాళ్ళ సైడ్ చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే ఆ నవ్వు వాళ్ళకి ఎలా ఉండాలంటే ఇంకొకరిని ఎగతాళి చేయడం కానీ, చిన్న చూపు చేయడం కానీ, చూస్తే వాళ్ళకి ఇలా ఉంటుంది కాబోలు అన్నట్లుగా కలిసి వచ్చేలాగా ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. అదే వారి మొహంలో ఉన్నటువంటి నవ్వును దూరం చేస్తుంది.
మీరు అదే చేయాల్సిన పెద్ద వాళ్ళకి చేయాల్సినటువంటి శిక్ష. అలాగే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ముందుకు కాలం మీకు అనుకూలంగా మారబోతుందని తెలుసుకోండి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరలోనే మంచి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా ఈ సందర్భంలో అయితే తప్పకుండా వివాహం జరిగి అయితే తీరుతుంది. ఈ మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారని చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో అయితే పని చేయడం అలవాటు చేసుకోండి. దాని వలన అయితే మీకు మంచి ఫలితం ఉంటుంది. పనులను ఎక్కువగా వాయిదా వేసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ మూడు రోజులు కూడా బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. కొత్తగా ఎవరైనా పరిచయమైనప్పటికీ కూడా మీకు సంబంధించినటువంటి విషయాలను వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. ఇక ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్ట నష్టాలను అనుభవించారు. ఎన్నో బాధలను, అవమానాలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇప్పటి నుండి వీరికి ఇవన్నీ దూరమైపోతాయని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయండి. అదృష్టం మీకు అనుకూలంగా రాబోతుంది. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ రాశి వారు మీకు వీలైతే ఈ మూడు రోజుల్లో మీరు చేసుకోవాల్సిన పనులు ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా ఎవరైనా బీదవాళ్ళు కనిపించినా, లేదంటే మీ వంతుగా ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వారి ఆపదలో ఉండి సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నా వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తప్పనిసరిగా మీరైతే ఓం శ్రీ మాత్రే నమః అనే ఒక పదాన్ని అయినా, లేదంటే మీ ఇష్టదేవత ఆరాధన, ఇష్టదైవ నమస్కరణం చేసుకున్నా సరిపోతుంది. ఇంట్లో ఇష్ట ఐశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. కుటుంబంలో కూడా మంచి మార్పు లభిస్తుంది. కుటుంబంలో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. మీకు కూడా మానసిక ఆరోగ్యం అనేది మంచిగా వృద్ధి చెందుతుంది. ఇంత మంచి అవకాశాన్ని మీరు అస్సలు విడిచిపెట్టుకోకండి. ఈ మూడు రోజులు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. బయట వారితో మీకు సంబంధించిన విషయాలను ఎవరితో కూడా పంచుకోవద్దు. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, అలాగే తెలుపు, గులాబీ ఇవన్నీ కూడా మీకు అదృష్టపు రంగులు. ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి కూడా మీకు అదృష్టపు సంఖ్యలు. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.